కొంచెం అటు ఇటు 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నం రిషికొండలో ప్రభుత్వానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు అద్భుతమైన భవనాలను కడితే దాన్ని రాజకీయంగా ఏ స్థాయి వరకు వాడుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారు అండ్ కూటమిలో ఉన్న పార్టీలు, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు జనానికి సినిమా వేసి చూపించాయి. అంటే ఒకరిని ఎంతవరకు అసాసినేట్ చేయొచ్చు, ఒకరి క్యారెక్టరు, ఒకరిని ఎంత డిఫేమ్ చేయొచ్చు, ఎంత డిగ్రేడ్ చేయొచ్చు, రాజకీయంగా ఎంతవరకు పిండి పిండి వదిలేయచ్చు అని పదే పదే వాళ్ళు చేసిన ప్రచారం ఏంటి? జగన్ ప్యాలెస్, జగన్ ప్యాలెస్, జగన్ ప్యాలెస్. అసలు మినిమం బేసిక్ లాజిక్ ఏంటి? జగన్ ప్యాలెస్ అయితే వీళ్ళు ఎందుకు పోయారు? జగన్ ప్యాలెస్ అయితే వీళ్ళు దాన్ని ఏం చేద్దామని చెప్పి కమిటీలు ఎందుకు వేశారు? జగన్ ప్యాలెస్ అయితే దాన్ని ఎట్లా వాడుకోవాలని చెప్పి ప్రభుత్వం సమీక్షలు ఎందుకు చేసింది? జనరల్గా జనం అంత మినిమం కూడా బుర్ర పెట్టి ఆలోచించారని చెప్పి నమ్మకం. బహుశా ఇప్పుడు ఆ రిషికొండ మీద పూర్తిగా పిండి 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 అయిపోయినట్లుంది ఇంకా రాజకీయంగా. ఇంకా జగన్ బద్నాం చేసేసినాం అయిపోయిందని ఇప్పుడు ఇంకా దాన్ని ఎలా వినియోగించుకోవాలని వేసిన కమిటీ ఏదైతే ఉందో కమిటీ రిపోర్ట్లన్నీ ఫైనల్లోకి వచ్చేసాయట. పేరెన్ని కానీ వాళ్ళు టాటా లాంటి వాళ్ళు కూడా హోటల్ కడుగుతూ ఉన్నారట. స్వయాన మంత్రుల బృందమే చెప్పింది కదా తాజాగా హోటల్ అడుగుతున్నారట. మరికొంతమంది కూడా లైన్లోకి వస్తూ ఉన్నారట. ఏది వర్కౌట్ అవుతుంది, ఏదైతే ప్రభుత్వానికి ప్రయోజనకరంగా ఉంటుందని ఆలోచించి నెక్స్ట్ ఒక మీటింగ్ పెట్టేసి ఫైనల్ చేసేస్తున్నారట. రిషికొండను ఆల్మోస్ట్ హోటల్ టూరిజం దీని రిలేటెడ్ దానికి ఇస్తూ ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అయితే మరి వీళ్ళు ఎట్లా ఇస్తారు? వెరీ సింపుల్ కదా. అంటే జనం అంతా కూడా ఆలోచించారులే, బుర్ర పనిచేయదు వాళ్ళకని వీళ్ళ ప్రగాఢ నమ్మకం. ఆ బుర్ర పనిచేయని మనుషులు కూడా మనకు సోషల్ మీడియాలోనూ కొన్ని టీవీ ఛానల్లో కనిపిస్తుంటారు. పత్రికా ఆఫీసులలో పెద్ద పెద్ద పోస్టులలో కూర్చొని పొద్దున లేవగానే ఆ వార్తలను పేపర్లలో రాసి జనాల మొహాన కొడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు కనిపిస్తూ ఉంటారు కదా. ఏదైనా విపరీతంగా దాన్ని ఎంత దుష్ప్రచారం చేయాలో అంత చేసి పెట్టేయాలి. ఉన్న పత్రికలు టీవీ ఛానల్ అడ్డు పెట్టుకొని ఎంత బద్నాం చేయాలో అంత బద్నాం చేసుకుంటూ పోవాలి. అమ్మో, ఎంత ప్రమాదకరమైనటువంటి ఈ పత్రికలు టీవీ ఛానల్లో చూడండి. నోరు తెరిస్తే అబద్ధాలు తప్ప, నోరు తెరిస్తే ప్రజలను మిస్లీడ్ చేసి మోసం చేసే కథనాలు తప్ప. ఏం అద్భుతమయ్యా నిజంగా. ఇప్పుడు వీళ్ళు దాన్ని ప్రభుత్వం ఎవరికో ఇస్తున్నట్టు రిషికొండలో ప్రభుత్వ భవనాల కోసం ఇంతకుముందు సర్కారు కట్టినవి. మరి ఇప్పుడు చెప్పరా, జగన్ ఇల్లు తీసుకెళ్ళి అటు ఇస్తున్నాం.
జనరల్గా జగన్ ఇల్లు టాటా వాళ్ళకి ఇస్తున్నాం, జగన్ ఇల్లు వీళ్ళకి ఇస్తున్నాం ఇప్పుడు అంటారా వీళ్ళు? అయిపోయింది, రాజకీయంగా పిండేశారు, ఇక పెట్టడానికి ఏం లేదు మట్టి. ఇంక వేరే అంశం ఏదైనా ఎంచుకుంటారు, దాన్ని ఒక 2 నెలల్లో మళ్ళీ ఎన్నికలు వచ్చేంత వరకు దాని మీద దుష్ప్రచారం చేసుకుంటారు. మొత్తం మీద అయితే అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా తప్పుడు దుష్ప్రచారం, తప్పుడు ప్రచారమే మన ఎజెండా అని చాలా స్ట్రాంగ్గా అయితే వెళ్తూ ఉన్నాయి కొన్ని పార్టీలు, కొందరు నాయకులు, కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ళు. జనాలు పిచ్చోళ్ళైనంతకాలం చేసుకుంటూ పోండి. వీళ్ళని నమ్మితే ఇప్పుడు రిషికొండనే ఒక ఎగ్జాంపుల్. ఇదంతా నమ్మితే వాళ్ళని పిచ్చోళ్ళ కాక ఇంకేమంటాం మనం? మరి అలా నమ్మే పిచ్చోళ్ళు ఉన్నంత వరకు ఇటువంటి పిచ్చోళ్ళు అట్లే రాసుకుంటూ పోతారు.